Welcome to channel 18. చూస్తూనే ఉండండి మా ఛానల్ 18 న్యూస్.
1998 DSC minimum time school ఉపాధ్యాయులకు క్రమబద్ధీకరణ చేయాలని, ఆ దిశగా కూటమి సర్కారు అడుగులు వేయాలని 1998 టీచర్స్ అసోసియేషన్ ప్రతినిధులు బి కామేషు, బైరెడ్డి శ్రీనివాసు తెలిపారు. ప్రభుత్వం గత 20 సంవత్సరాల నుంచి తమ సమస్యలను పరిష్కరించడంలో వైఫల్యం చెందారని, ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని కోరారు.
ఏర్పాటు చేసినటువంటి 1998 MTS ఉపాధ్యాయ మిత్రుల ఒక విజ్ఞాపన సభ కార్యక్రమం ధర్నా సభలు ఈ రోజు బ్రహ్మాండమైన అతి అతి అద్భుతంగా జరుగుతున్నది. నిజంగా మేమైతే పిలిపించినట్టు 1000 మంది పిలిపిస్తే ఈ రోజు 2005 మంది జనాలు వచ్చారు. ఈ రోజు మా యొక్క ఐక్యతను చాటుకున్నాం. ఈ రోజు ఏదైతే మేము నష్టపోయామో ఈ రోజు ప్రభుత్వానికి అన్ని తెలుసు. ఈ రోజు ఈ ప్రభుత్వానికి అన్ని తెలుసు. ఈ రోజు ఈ ప్రభుత్వంలో గతంలో కూడా 98 లో కూడా ఈ రోజు నోటిఫికేషన్ ఇచ్చారు. ఆ రోజు నోటిఫికేషన్ ఇచ్చి రిటర్న్ టెస్ట్ రాసి మేమందరం కూడా ఇంటర్వ్యూ చేసినప్పుడు మాకైతే రెగ్యులర్ పోస్ట్ అయితే మాకు అందరూ కూడా ఇవ్వాల్సిన పరిస్థితి ఉండేది. ఆ రోజు ప్రభుత్వం అయితే ఏదైతే రెండు జీవాలు తీసుకొచ్చి మాకు అన్యాయం చేసిందో అదే ప్రభుత్వం మనకి ఈ రోజు గత ప్రభుత్వం మేమైతే మరి 2023లో మేమైతే మరి ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చాయి. గత ప్రభుత్వం మాకు ఉద్యోగాలు ఇచ్చి కూడా MTS కింద కూడా మాకు చేర్చుకోవడం జరిగింది. ఈ ప్రభుత్వం అయితే ఏదైతే మాకు నష్టం జరిగిందో ఈ ప్రభుత్వం మళ్ళీ కూడా వినవిస్తున్నాం. మీకు ఏ రోజు ఆ రోజు నష్టం జరిగిన మేము ఈ రోజు మాకు న్యాయం చేయాలి. ప్రభుత్వం మాకు అంత న్యాయం చేసి ఈ రోజు రెగ్యులర్ చేయాలని కూడా మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే ఆ రోజు మన ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ లో నోటిఫికేషన్ ఇచ్చి రెండు జీవాలు తేవడం వల్ల మేము నష్టపోయాం. ఆ రెండు జీవాలు వద్దు, ఈ రోజు కంపల్సరీ మాకైతే ఈ రోజు నాకైతే అవకాశం వచ్చింది కాబట్టి ప్రభుత్వం వారు మాకు న్యాయం చేసి ఈ రోజు రెగ్యులర్ చేయాలని కూడా మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. మేము అందరూ కూడా ఐక్యత వర్ధిల్లుతుంది. మేమైతే చాలా ఈ రోజు ఇంత మా కుటుంబాలు కూడా రోడ్లు పడ్డాం. ధర్నా సభలో కూడా మీటింగ్ చేసుకోవాల్సిన పరిస్థితి కూడా మాకు వచ్చింది. కాబట్టి ప్రభుత్వానికి ఈ రోజు ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మా విద్యాశాఖ మంత్రి అయినటువంటి లోకేష్ గారికి, అలాగే మా గౌరవ డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ కూడా మేము విన్నవించుకుంటున్నాం. ఏంటంటే మా యొక్క కుటుంబం, మా పిల్లలు 25 సంవత్సరాలు నష్టపోయి ఈ రోజు రోడ్డును మేము పడ్డాం కాబట్టి మా ఈ రోజైనా మాకు ఆదుకొని మాకు 62 నుండి 62 సంవత్సరాలు చేయాలని, అలాగే మాకు రెగ్యులర్ పోస్టులు ఇవ్వాలని, రెగ్యులర్ చేస్తే మీ అందరూ కూడా మీ 4072 కుటుంబాలు కూడా మీకు రుణపడి ఉంటామని తెలియజేసుకుంటున్నాం. నేను రాష్ట్ర జనరల్ సెక్రటరీ గుట్టపు కామేశ్వర రెడ్డి.
నాది కర్నూలు జిల్లా.
కావాలి కావాలి.
నాది కర్నూలు జిల్లా. నా పేరు బైరెడ్డి శ్రీనివాసరెడ్డి. మా యూనియన్ తరఫున 1998 టీచర్స్ అసోసియేషన్ తరఫున రాష్ట్ర ప్రెసిడెంట్గా నేను మాట్లాడదలుచుకున్న విషయం ఏంటంటే, మీ ద్వారా గవర్నమెంట్ కు ఒక విజ్ఞాపన చేయాలని ఈ రోజు ఇక్కడ సభ జరిగింది. ఇది ఒక ధర్నా కాదు, ఒక రాస్తారోకా కాదు, ఇంకోటి ఇంకోటి కాదు. మేము ఒక విజ్ఞాపన సభ మీడియా ద్వారా తెలియపరచుకోవడానికి నాయకులందరినీ కలిసినాము, మాట్లాడినాము చాలా సార్లు. కానీ వాళ్ళు చేస్తాం చేస్తామంటున్నారు, రెగ్యులర్ కూడా చేస్తామంటున్నారు, కానీ డిలే అవుతా ఉంది. మీ ద్వారా ఇంకొక విజ్ఞాపన సభ పెట్టి మేము ఇంతమంది ఉన్నాము, ఇంతమంది నష్టపోయినామని మా కష్టాలు బాధలు అందరికీ మీకు తెలియపరిచేటట్టుగా మీ ద్వారా, మీ మీడియా ద్వారా తెలియపరిచేటట్టుగా మేము ఇక్కడ విజ్ఞాపన సభ పెట్టినాము. మాకు నష్టాలన్నీ, మాకు జరిగిన కష్టాలు నష్టాలన్నీ నారా చంద్రబాబు నాయుడు సీఎం గారికి తెలుసు, మరి నారా లోకేష్ ఎడ్యుకేషన్ మినిస్టర్ తెలుసు. వాళ్ళు మానవతా దృక్పథంతో వాళ్ళు ఆలోచన చేసి మా 98 DSC కుటుంబాలను ఆదుకోవాలని మేము ఈ సభాముఖంగా మీ ద్వారా తెలియపరుచుకుంటున్నాము. ఇట్లు బైరెడ్డి.
నా పేరు మండవ సుబ్బారావు అండి, ఒంగోలు, ప్రకాశం జిల్లా 1998 MTS ఉపాధ్యాయ సంఘం ప్రధాన కార్యదర్శి. మేము ఈ రోజు విజయవాడ ధర్నా చౌక్ లో విజ్ఞాపన దీక్ష చేస్తా ఉన్నాం. దాదాపు 25 సంవత్సరాలు నష్టపోయి ఈ రోజున మేము రెగ్యులర్ ఉపాధ్యాయులుగా పనిచేయాలి, కానీ MTS ఉపాధ్యాయులుగా మినిమం టైం స్కేల్ వేతనంతో పనిచేస్తా ఉన్నాం. ఈ రోజు ప్రభుత్వం మా యొక్క న్యాయమైనటువంటి డిమాండ్లను గుర్తించి మమ్మల్ని వెంటనే రెగ్యులేట్ చేయాలని చెప్పని కోరుతా ఉన్నాం. అలానే ఎవరైతే 60 సంవత్సరాలకి రిటైర్ అయిపోయారో వాళ్ళని పదవీ విరమణ వయసును 62 సంవత్సరాలకి పెంచాలని చెప్పని కోరుతా ఉన్నాం. రిటైర్ అయినటువంటి వాళ్ళని సర్వీస్ లోకి తీసుకోవాలి. అలానే 62 సంవత్సరాలు పూర్తయిన వెంటనే మినిమం పెన్షన్ 25,000 రూపాయల చొప్పున ఇవ్వాలని చెప్పని ప్రభుత్వాన్ని మేము అడుగుతా ఉన్నాం. ఇవి చాలా న్యాయమైనటువంటి సమస్యలు. మేము ప్రభుత్వం ద్వారా ఒక పత్రికా ప్రకటన, డిఎస్సి ప్రకటన జారీ చేయబడి రాత పరీక్ష రాసి ఇంటర్వ్యూలకు హాజరై ఆ రోజు అధికారుల అనాలోచిత నిర్ణయాలకి మేము బలైనటువంటి వాళ్ళం. మమ్మల్ని రెగ్యులర్ ఉపాధ్యాయులుగా పని చేయాల్సినటువంటి వాళ్ళం మేము MTS ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నాం. దానిని ప్రభుత్వం వారు మా 25 సంవత్సరాలు నష్టపోయినటువంటి కాలాన్ని ఇప్పుడైనా పరిగణలోకి తీసుకుని మమ్మల్ని వెంటనే రెగ్యులేట్ చేయాలని చెప్పని మేమందరం ఈ మీడియా సాక్షిగా, ఈ వేలాది మంది జనం సాక్షిగా మిమ్మల్ని వేడుకుంటా ఉన్నాం. నా పేరు మండవ సుబ్బారావు, ప్రధాన కార్యదర్శి, ఒంగోలు, ప్రకాశం జిల్లా MTS ఉపాధ్యాయ సంఘం.
నా పేరు కేవి ప్రసాదరావు. నేను ప్రకాశం జిల్లా ఒంగోలు నుంచి వస్తున్నాం సార్. మేము 98లో అందరిలాగానే క్వాలిఫై అయ్యి ఇంటర్వ్యూకి వెళ్ళి కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల ఆగిపోవడం జరిగింది. తర్వాత 20% తర్వాత మాకు MTS టీచర్లుగా 2023లో ఇవ్వడం జరిగింది సార్. మమ్మల్ని చాలా సుదూర ప్రాంతాల్లో, అంటే దరిదాపు ప్రతి టీచరు 100 నుంచి 150 కిలోమీటర్ల దూరంలో జాబ్ చేస్తా ఉన్నారు సార్. అంటే మేము కూడా వయసు రీత్యా పెద్దవాళ్ళము, మాకు సగం ఈ ట్రావెల్కి పోతా ఉంది. ఈ అనారోగ్యాలతో మేము అక్కడ సరిగ్గా చేయలేకపోతా ఉన్నాం సార్. మాకు సొంత మండలాలు కేటాయించాలని కోరుతా ఉన్నాము. అదే విధంగా 25 సంవత్సరాలు నష్టపోయిన మమ్మల్ని చంద్రబాబు గారు, అదేవిధంగా లోకేష్ గారు దయచేసి ఆదుకొని మమ్మల్ని సర్వీస్, మళ్ళీ మా పాతికేళ్ళ సర్వీస్ని పేపర్ సర్వీస్ కైనా పరిగణించి మాకు ప్రజెంట్ ఉన్న స్కేల్ ప్రకారము అన్ని వసతులు సౌకర్యాలు కల్పించాలి సార్. అదేవిధంగా ఇచ్చిన మాకు పోస్ట్ ఇచ్చిన కొద్ది కాలానికే 15 రోజులకే చాలా మంది మిత్రులు రిటైర్ అవ్వడం జరిగింది. వారిని కూడా పరిగణలోకి తీసుకొని, అంటే ఆ రోజు ఎవరైతే జాయిన్ అయ్యారో వాళ్ళందరినీ పరిగణలోకి తీసుకొని అందరికీ కనీస పెన్షన్ అనేది మంజూరు చేయాలని లోకేష్ గారికి, అదేవిధంగా డిఎస్సి ప్రదాత చంద్రబాబు గారికి మేము ఈ సభ సాక్షిగా సవినయంగా కోరుకుంటా ఉన్నాం సార్. జై హింద్. We want, we want, we want. Sir, నా పేరు కొండా వెంకట ప్రసాదరావు, నేను ఒంగోలు నుంచి వస్తా ఉన్నాను సార్.
సార్ నమస్తే, నా పేరు డి అప్పలనాయుడు. నేను విశాఖపట్నం జిల్లా నుంచి వచ్చాను. నేను రాష్ట్ర కార్యవర్గ ఉపాధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. 98 MTS teachers సమస్యలు ఏంటంటే, జీవో నెంబర్ 221 ప్రకారంగా అప్పటి 98లో నోటిఫికేషన్ 36,000 పోస్టులు ఇవ్వడం జరిగింది. అయితే క్వాలిఫైడ్ కొన్ని జిల్లాల్లో ఆయా కేటగిరీ వారీగా క్వాలిఫైడ్స్ లేరనే ఉద్దేశంతో జీవో నెంబరు 618 తీసుకొచ్చి 5 మార్కులు తగ్గించి వాళ్ళని కూడా ఇంటర్వ్యూకి వెళ్ళడం జరిగింది. అయితే ఈ రెండు జీవోలు ఇవ్వడం వల్ల చాలా మంది కొన్ని జిల్లాల్లో నష్టపోవడం జరిగింది. అయితే అలాగే కొన్ని జిల్లాల్లో ఓపెన్ కేటగిరీలో ఇచ్చిన పర్సంటేజ్లో కేటగిరీ వైజ్గా నాన్ లోకల్ కేటగిరీస్ కూడా తీయడం జరిగింది. ఇలాగ అది అనేక అన్యాయం జరగడం వల్ల ఈ ఉద్యమం కొన్నాళ్ళు ఉద్యమం చేసి 99 ఉద్యమం చేసిన తర్వాత 99లో కొన్ని పోస్టులు తీయడం జరిగింది. ఒక 1000 పోస్టుల వరకు మళ్ళీ తీయడం జరిగింది. అది ఫైనల్ లిస్ట్ చేయడం జరిగింది. అయితే 99 నుంచి ఈ రోజు వరకు కూడా ఇంకా 4,000 మన ఆంధ్రప్రదేశ్లో, ప్రస్తుత ఆంధ్రప్రదేశ్లో 4,534 పోస్టులు ఖాళీ ఫార్వర్డ్ చేయడం వల్ల ఆ పోస్టుల కొరకు 99 నుంచి 2023 వరకు సుదీర్ఘ పోరాటం 25 సంవత్సరాలు చేయడం జరిగింది. ప్రపంచంలో 25 ఉద్యోగం కొరకు 25 సంవత్సరాలు పోరాటం చేసిన ఏ వ్యక్తి కూడా లేరని ఈ విధంగా తెలియజేస్తున్నాము. అయితే 25 సంవత్సరాల తర్వాత 13/4/2023లో MTS పద్ధతిలో అరక కొరక జీతాలతో మరియు ఏజెన్సీ ప్రాంతాల్లో రవాణా సౌకర్యం లేనివి, వాగులు కొండలు దాటిన దూర ప్రాంతాలకు వేయడం జరిగింది. అది చాలా ఇబ్బందికరంగా అనారోగ్యాలు పడి చాలా మంది చనిపోవడం జరిగింది. కాబట్టి కనీసం తక్షణమే దగ్గర ప్రాంతాలకు ఇవ్వాలని మా విన్నపం చేసుకుంటున్నాము. అలాగే రెండు రెగ్యులర్ చేయాలని, ఒకవేళ రెగ్యులర్ చేయడానికి వీలు పడిన పక్షంలో రెగ్యులర్ ఉపాధ్యాయుల వలె అన్ని అలవెన్సులతో కూడిన సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, మూడోది 20,000 తక్కువ కాకుండా పెన్షన్ సదుపాయం కల్పించాలని మా ముఖ్యమైన విన్నపాలు. ఈ విన్నపాలు రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారికి మరియు డిప్యూటీ సీఎం గారికి ప్రాధేయపడి మా అందరి తరపున ప్రాధేయపడి విన్నవించుకుంటున్నాం. దయచేసి ఈ విషయాలన్నీ కూడా ఆల్రెడీ గతంలో GO number MS, sorry, 1 minute, GO MS number 408 ప్రకారము 7/8/1987లో కాంట్రాక్ట్ టీచర్స్ ని రెగ్యులర్ చేయడం జరిగింది. అలాగే GO number 16/2/74, GO number 112 ప్రకారంగా కాంట్రాక్ట్ టీచర్స్ 6 నెలలు కంటిన్యూ సర్వీస్ చేసినట్లయితే వాళ్ళకి సెలవుల్లో, వేసవి సెలవుల్లో కూడా జీతం ఇవ్వడం జరిగింది. అలాగే 1987 మెమో నెంబర్ బీబీ టీచర్స్ 87 ప్రకారంగా స్పెషల్ టీచర్స్, స్పెషల్ తెలుగు పండితుల్ని, స్పెషల్ పీఈటీని, అలాగే ఎస్జిటీని కూడా రెగ్యులర్ చేయడం జరిగింది. ఈ విధంగా ఆల్రెడీ గత జీవోల ప్రకారంగానే మనం ఇప్పుడు చేయమని అడుగుతున్నాము. ప్రత్యేకంగా కొత్త జీవోలు ఏమీ అవసరం లేదు. కాబట్టి ప్రభుత్వానికి ఇది దృష్టిలో ఉంచుకొని మాకు సరియైన న్యాయం చేస్తారని, త్వరితగతిన సరియైన న్యాయం చేస్తారని మరి మరి ప్రాధేయపడి అభ్యర్థన చేసుకుంటున్నాము. నా పేరు అప్పలనాయుడు, రాష్ట్ర ఉపాధ్యక్షులు, కార్యవర్గ ఉపాధ్యక్షులు, విశాఖపట్నం జిల్లా.